M news కి స్వాగతం. కేశవరం గ్రామంలో సంక్రాంతి పండుగకు జరగబోయే గనిపోతరాజు స్వామి వారి తీర్థ మహోత్సవం పురస్కరించుకుని ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకి కేశవరం గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ గనిపోతురాజు స్వామి ఆలయం వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు తోట పృథ్వీరాజ్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, ఆలయ చైర్మన్ కూసు అబ్బు తదితరులతో కలిసి పరిశీలించిన అనంతరం అన్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో పెద్ద చెరువు గట్టుపై వేంచేసి ఉన్న కోరిన కోరికలు తీర్చే వంద మంది అక్కల ఏకైక తమ్ముడిగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న శ్రీ గణిపోతురాజు స్వామి వారి ఆలయం వద్ద సంక్రాంతికి జరిగే తీర్థ మహోత్సవాలు పురస్కరించుకుని గ్రామస్తుల కోరిక మేరకు భక్తులకు మౌలిక సదుపాయాలు దృష్టిలో ఉంచుకుని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆదేశాల మేరకు ఆలయం వద్ద పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, యువనేత తోట పృథ్వీరాజ్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, ఆలయ chairman Kusu Abbu, A M C chairman Sirivarapu Srinivasarao, Z P T C Kurupudi Bhavani Rambabu, Y C P నాయకులు పలివెల సుధాకర్, కొప్పిరెడ్డి ప్రసాద్, గంధం సూరిబాబు, అద్దంకి రమణ, పలుకూరి వెంకన్నబాబు, గనిశెట్టి సత్యబాబు గ్రామ పెద్దలతో కలిసి పనులు పరిశీలించిన అనంతరం ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ మీడియాతో అన్నారు. అనంతరం నాయకులందరూ గణిపోతురాజు స్వామి వారిని దర్శించుకున్నారు.
మరి ఈరోజు కేశవరం గ్రామంలో గనిపోతురాజు చెరువుగట్టు దగ్గర నుంచి మేము మాట్లాడుతున్నాం. మరి ఈ రోజున సంక్రాంతి సంబరాలు ముందే వచ్చాయనే విధంగా మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి ఆశీస్సులతో మరి ఈ గట్టు మరి ఏళ్ల తరబడి ఈ డెవలప్మెంట్కు నోచుకోలేని ఈ గట్టు మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత ఆయన మన గ్రామం వచ్చిన ఫస్ట్ టైం పంచాయతీలో చెప్పారు, ఈ రోడ్డున ఇరవై అడుగులుండే ఈ గట్టుని తీర్థం రోడ్డు మీద జరిగేది ట్రాఫిక్ ఇబ్బంది కలిగేలాగా ఈ రో మరి ఆయన వచ్చిన తర్వాత ఈ తీర్థ మహోత్సవాన్ని, గణపతిరాజు ఉత్సవాన్ని మరి భారీ స్థాయిలో ఫండ్స్ రిలీజ్ చేయడమే కాకుండా అక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని ఆయనే స్వయంగా వచ్చి ఇక్కడికి మరి గట్టు నిలబడి మరి ఆ చైర్మన్ గారితో మా నాయకులతోనే మాట్లాడి మరి చుట్టూ ప్రహరీ నిర్మాణం ఏర్పాటు చేయండి, ఈ చెరువుకి మరి గుడికి ఉత్తరం వైపునున్న చెరువుకి సుమారు ఒక ఐదు గుంచాల నేల చెరువుకి మరి చెరువు కప్పెట్టి దాన్ని చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకి ఇక్కడ ఫెసిలిటీస్ కల్పించే విధంగా వెనకాల షెడ్ల నిర్మాణం కానీ, అలాగే ఎదురుగుండా ఉన్న ఇరవై అడుగుల రోడ్డుని సుమారు యాభై నుంచి అరవై అడుగులు వెడల్పు చేసి ఇక్కడ ఈ గ్రావెల్ని ఇక్కడ జీవిక కొండ కుర్రవారి మెట్టని మరి MANDAPETA నియోజకవర్గానికి అభివృద్ధి కొరకు ఆయన పర్మిషన్ తెచ్చి మరి కేశవరం గ్రామంలో ఈ గణపతిరాజు గట్టుని ఇరవై అడుగులున్న గట్టుని సుమారు అరవై అరవై అడుగులు కిలోమీటర్ పైన గట్టుని అక్కడ గండి వరకు కూడా డెవలప్ చేసి మరి ఒక సుందరవదనంగా చేయడం జరిగింది. వచ్చిన భక్తులు కానీ ఇక్కడ కేశవరం గ్రామ ప్రజలు కానీ మరి ఈ గుడికి నియోజకవర్గ స్థాయిలో బయట నుంచి కూడా వచ్చి చాలా మంది ఆ గనిపోతురాజు స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ఇలాంటి అభివృద్ధి ఎప్పుడూ జరగలేదని చెప్పేసి మరి తోట నినాదం కేశవరం గ్రామం అంతా నినాదం అవుతుందని చెప్పేసి, అలాగే మరి ఈ ప్రహరీకి సుమారు ఏడు లక్షల రూపాయలు వెచ్చించి టెండర్ వేయించి పనులు కూడా మరి వచ్చే ఈ సంక్రాంతి ఉత్సవాలకి పూర్తయ్యే విధంగా ఈ చర్యలు చేపట్టడం జరిగింది. ఇంత అభివృద్ధి చేసే మన తోట త్రిమూర్తులు గారిని మరి వచ్చే ఎలక్షన్లో మరి మేమందరం కూడా ఆయనకి మద్దతుగా నిలబడి ఆయన నెగ్గించుకుంటామని చెప్పేసి కేశవరం గ్రామ ప్రజలందరూ కూడా ఏక నినాదంతో ఉన్నారు. మరి జనవరి నెలలో ఈ సంక్రాంతి సమయంలో జరిగే ఈ గనిపోతురాజు ఉత్సవాలకి వచ్చే భక్తులందరికీ కూడా మరి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మా గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు మరి వారి తనయుడు తోట పృథ్వీరాజు గారు స్వయంగా వచ్చి ఇక్కడ ఈ ప్లేస్ను పరిశీలన చేసి మరి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేయాలని చెప్పేసి, అలాగే రోడ్డు మీద తీర్థాన్ని గట్టుకు మార్చుకునే విధంగా పూర్తిగా డెవలప్ చేయాలి. ఈ విషయంలో ఇంకా ఏమన్నా ఫండ్స్ కావాల్సినా ఏమన్నా అభివృద్ధి కావాల్సినా కూడా మరి ఎమ్మెల్సీ గారికి చెప్పి నేను చేయించడం జరుగుతుందని చెప్పేసి, అలాగే మరి ఈ భక్తులు ఈ జనవరి నెలలో జరిగే ఈ సంబరాలను అంగరంగ వైభవంగా జరిగే విధంగా మన గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు మరి మాకు సహకారం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కమిటీ తరపు నుంచి మేము తెలియజేసుకుంటాం.
తోట త్రిమూర్తులు గారు వచ్చి ఈ గుడిని పరిశీలించి ఈ గుడి దగ్గర జరిగే ఈ ఉత్సవాలన్నీ కూడా ఆయన తెలుసుకుని ఈ గట్టును వెడల్పు చేస్తే ఈ గట్టు వల్ల తీర్థం చాలా ఈజీగా ప్రేక్షకులకి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తీర్థయాత్రికులకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా తీర్థం జరుగుతుంది, రాకపోకలు సజావుగా జరుగుతాయి. ఎందుచేతంటే ఈ కేశవరం నుండి రో రాజవోలు మీదుగా బొమ్మూరు మీదుగా రాజమండ్రి వెళ్ళే ప్రయాణికులు ఎక్కువ. ఆ తీర్థం రోజుల్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే తీర్థం గట్టు మీద జరుగుతుంది. గట్టు మీద జరిగితే ఆ ప్రయాణికులు ఈజీగా వెళ్ళిపోవచ్చు, వెళ రావచ్చు అని ఆలోచన చేసి గట్టును ఇరవై అడుగులు వెడల్పు ఉన్నటువంటి గట్టును అరవై అడుగుల వెడల్పు చేసే చేసిన ఘనత మన తోట త్రిమూర్తులు గారిది. మీరు మర్చిపోవద్దు, అభివృద్ధి అంటే తోట, తోట అంటే అభివృద్ధి. ఈ గట్టును వెడల్పు చేయడమే కాకుండా గట్టును మరింత పటిష్టం చేయడానికి రిటైనింగ్ వాల్ కూడా ఆయన ఏడు లక్షల రూపాయలతో నిర్మింపజేస్తున్నారు. ఈ పనులన్నీ చేసినందుకు, ఈ అభివృద్ధి అంతా జరుగుతున్నందుకు మేము అంతా కూడా తోట త్రిమూర్తులు గారికి రుణపడి ఉంటామని కేశవరం గ్రామ ప్రజల తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. జై తోట, జై జగన్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.